తొట్లకు పెట్టినామమ్మా, చిన్నగా ఉన్నావు అప్పుడు. ఒక నెలన 20 రోజులు, 20 డేస్ అప్పుడు నీ తొట్ల చేసినాం. 21 డేస్కి
అరే వా, అరే వా,
హాతని కాడ మంచిగా ఇంకోకుండా ఇంకా
అరే వావ్.
బాగుంది కదా. ఇట్లా పెట్టాలి చూడు, నువ్వు ఇట్లా పెట్టినావా?
ఏది ఏది?
పెద్దగా పెట్టేసినావు.
అబ్బా, అవు పెద్ద పెద్ద పెడుతున్నారు మీరు.
నేను చూడు ఎంత బాగా పెడుతున్నా నేను.
చాలా
హ్యాండ్స్కి కాలే ఇంకా.
వీడియో బంద్ చేయాలనా అంటున్నా.
మహా వద్దు,
ఇంకా హ్యాండ్స్ కాలేదట ఉండు.
ఇంకా హ్యాండ్స్ కాలే ఉండు.
నీ మొగుడు పెడతాడు రేపు, నీ మొగుడు వీటిలో పెడతాడా
వీడియో ఆల్రెడీ యూట్యూబ్ బ్యాంక్ ఆలోచుకొని మాలం సెక్కసన్ వాత కరేసి
యూట్యూబ్ కలుతో.
మంచిగా వాత కర్ను చిట్టి చిట్టి వాతే.
చిట్టి చిట్టి నారి తల్లి నైనిక దొంగ తల్లి. అరే వా, ఏం నవ్వుతుంది అది.
చూడు ఎంత సూపర్ ఉంది.
అరే వా, మొత్తం పెట్టు కదా, మొత్తం ఏలకు పెట్టు.
పెట్టిన బంగారు తల్లివి కదా నువ్వు. నైన్ అంటే ప్రేమ బాగా కదా మమ్మీ. ఇప్పుడు ఎక్కువ ఉడుకుతాయి నీకు.
మనము పుల్లతోటి పెట్టు.
ఈ దీనికి పుల్లతోని పెట్టరమ్మా, ఇక్కడే పుల్లతోని పెడతారు చూడు, పెట్టినా కదా.
మరి హ్యాండ్స్కి పెట్టాలి పుల్లతోని.
యాస్కి రాదు దాంతో
ఇగో ఇట్లా పెట్టాలి, ఇట్లా ముద్ద తీసుకొని ఇట్లా చుట్టూ ఇట్లా పెట్టాలి రౌండ్గా. నైన తల్లి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న చేతులు కదా మమ్మీ, చిన్న చిన్ని చేతులు. అట్లా ఊపకు ఆగు.
పడిపోతుంది అది.
ఫోల్డ్ ఏం కాలేదు జరా.
ఇకనా
అవునైను రేదులా వాతే కరాసా నైను. నిన్న నాకు తాత పెట్టిండు మైంద గోరెంటాకు,
అవునా? మరి నువ్వు నాకు పెట్టలేవు.
అందుకే కదా పిలిపించిన నీకు, తాతని తీసుకురమ్మని చెప్పిన. నేను తెస్తే కాలికి చేతులకి గోరెంటాకు పెడతా, ఇప్పుడు ఆషాఢ మాసం కదా, గోరెంటాకు పెట్టుకోవాలంట.
ఒట్టి చేతికొద్దు, ఈ చేతికొద్దు నానమ్మ,
ఏ రెండు చేతులు పెట్టుకో, రెండు చేతులు
సరే సరే
ఈ చేతికొద్దు,
పెట్టుకో,
సరే, నీ ఇష్టం అమ్మ, నీ ఇష్టం, వద్దంటే పోను.
రెండు చేతులు పెట్టుకోవాలమ్మా. రెండు చేతులు పెట్టుకుని నాన్నమ్మ చేతి చూడు, రెండు చేతులు ఎట్టున్నాయి.
వద్దు.
ఇది అయిపోయింది, అది పెడదామా? ఇది ఇది అబ్బా, అరే వో,
ఇట్లా ఇట్లా చెప్పు, ఇట్లా ఇట్లా చూపి, ఇట్లా చూపి, ఇట్లా. అయ్యో ఒకటే చెయ్యి. ఇగో ఇలా వండుతుంది నైనుది కూడా.
అరే వా, అబ్బా.
రెడ్ అవుతాయి, కాసేపు ఉంచుకుంటే ఇలా రెడ్గా అవుతాయి. మమ్మీ హాయ్, మేము గోరింటాకు పెట్టుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా పెట్టుకున్నారా గోరింటాకు? మా నైను కూడా పెట్టినాం మేము. హోల్ టైం కాలేరు ఆయనకే.
రెడ్డుగా అయిపోతుంది కదా.
దిష్టి పెడతావు నైనుకి.
అయ్యా.
ఇలా చెప్పు, ఇలా చెప్పు. నా చేతి చూడు ఎంత రెడ్ అయినాయో.
అట్లా ఊపద్దు, పడిపోతుంది. మీ అమ్మమ్మ పెడుతుందా నీకు ఎప్పుడైనా గోరింటాకు?
పెడుతుంది, ఎందుకు పెట్టదు?
పెట్టిందా? తగలే తగలే, లేదు లేదే.
బాగుందా చేతు? ఏ రాజుల్ని చేతి బాగుంది కదా.
ఎంత బాగుందో, ఎంత
అన్ను జరను దేకరే బాపు తు జంగలేం వేరు వెత్తి.
అబ్బా ఎంత మంచి పెట్టుకున్నావో. అరే వా, మన వీడియో బాగా ఉరకాలట. ఉండని కొంచెం ఉండని, అయిపోయిన తర్వాత ఈ చేతి పెడదాం మళ్ళీ రెడ్ అయిన తర్వాత. ఓకే, బిస్కెట్ తిన్నావా?